భరత పౌరుడ నిదురలేవర, భరత పౌరుడ నిదురలేవరా, భరత తేజం చాటి చూపగ భరత పౌరుడ నిదురలేవర. విచ్ఛిన్న శక్తులను చిన్నము చేసే వీర సైనికులకు జై కొట్టర భరత పౌరుడ నిదురలేవరా. ఆ దేశద్రోహులు ఇంట్లో సొచ్చిరి, ఆ దేశద్రోహులు ఇంట్లో సొచ్చిరి, ఇంటి దొంగలు చేయి కలిపి, దేశద్రోహులు ఇంట్లో సొచ్చిరి, ఇంటి దొంగలు చేయి కలిపి, మాన ప్రాణం తీయుచుండిరి, మాన ప్రాణం తీయుచుండిరి, దేశమే గతి బాగుపడునుర భరత పౌరుడ నిద్రలేవ, భరత తేజం చాటి చూపగ భరత పౌరుడ నిద్రలేవరా. హరి ఓం తత్సత్. ఇది ఏంది నిద్రపోయినరు అందరూ? దేంట్లో నిద్రపోయినరు మీరు? అజ్ఞానంతో నిద్రపోయినరు. దీపావళి పండుగ వచ్చింది, లేవాలి ఇప్పుడు, నిద్ర లేవాలి. మన దేశానికి ప్రమాదం వచ్చింది, విచ్ఛిన్న శక్తులు ఇంట్లో వచ్చినాయి. ఇంటి దొంగలందరూ చేతులు కలిపిరు, దాంతో మాన ప్రాణం తీస్తుండ్రు. మరి దేశ భద్రతకు ముప్పు వచ్చింది. మనం నిద్రపోయి దీపావళి పండుగ చేసుకొని తెల్లారి నుంచి మంచిగా మంచి పటాకులు కాల్చి నిద్రపోతే కుదరది. అందు గురించి ఏం చేయాలంటే అందరు లేవాలి. లేచి ఏం చేయాలి మనము? ఈ యొక్క మన దేశాన్ని కాపాడటానికి మనం కంకణం కట్టుకోవాలి దీపావళి సందర్భంగా. అదే హనుమంతుడి యొక్క స్మరణ చేయాలి, హనుమాన్ చాలీసా చదవాలి. హనుమాన్ చాలీసా చదివితే మన బలగొస్తుంది. రామ కాజు కరివేకో ఆతుర. రాముడు కార్యాన్ని చేసడానికి హనుమంతుడు ఏ విధంగా అయితే నిరంతరము తన యొక్క ఎప్పుడు నిద్రపోకుంటున్నాడో ఆ విధంగా మనం నిద్రపోకుండా ఉండి ఈ యొక్క దేశాన్ని, ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దీపావళి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీకు ఈ విధంగానే దీపావళి ఉత్సవాలు జరుపుకొని సుఖంగా ఆనందంగా జీవించాలని భావిస్తూ కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నారు. ఓం తత్సత్. జై జై రామకృష్ణ హరి, జై జై రామకృష్ణ హరి.